హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. ఈ రోజు మనం మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మంచి సీజనల్ ఫ్రూట్ కదండి, సీజన్ లో దొరికినప్పుడే మనం దాన్ని వెరైటీగా వండుకొని తినాలన్నమాట. మామిడికాయ పులిహోర అనేది చాలా బాగుంటుంది. సీజనల్ గానే దొరుకుతుంది కాబట్టి కంపల్సరీ అందరూ చేసుకొని తినండి. ఈ ఫ్లేవర్ ని అందరూ ఆస్వాదించండి. దానికన్నా ముందు మనం ప్రాసెస్ ని చూసే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అలా అయితే మనం చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది. అండ్ అంతేకాకుండా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో మన ఛానల్ షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఇలా మామిడికాయ తురుము అయితే చేసి పెట్టుకున్నాను. రైస్ కూడా వండి పెట్టేసుకున్నాను అనమాట. ఈ మామిడికాయ తురుముని మనం పులిహోర ఎందులో కలుపుకుంటాం అందులో వేసేసుకోవాలి. ఇవి పుల్లగా ఉన్న కాయలతో చేసుకుంటే పులిహోర చాలా బాగుంటుంది. ఇలా పులుసు వేసేసిన తర్వాత ఇందులో వేడిగా ఉన్న అన్నం వేసుకోవాలి. చాలా మంది తాలింపుల్లో వేయిస్తారండి మామిడికాయ గుజ్జు. నాకైతే అలా నచ్చదు, ఫ్లేవర్ అంతా మారిపోతుంది. ఇలా ఉంటేనే మామిడికాయ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఇలా పచ్చిగా కలుపుకుంటేనే మనం ఈ వేడన్నం వేసేటప్పటికి ఆ మామిడికాయ అంతా అన్నంలో మగ్గుతుంది. సో అన్నానికి కూడా ఆ మామిడికాయ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. సో ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వండుకున్న రైస్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వేడన్నం ఇలా వేసేసుకున్నాం కదండి, ఇది లోపు మామిడికాయ అనేది ఈ వేడి ఈ వేడికి మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం పులిహోరకి తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాగా ఒక పాన్ పెట్టుకొని ఈ పాన్లో ఆయిల్ వేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. నూనె ఇలా వేడెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. పచ్చిమిర్చి ఎర్రగా వేగితే బాగుంటుందండి, అందుకే నేను ముందుగా వేసుకున్నాను. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిని అయితే నేను రైస్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం వేరుశనగ గుళ్ళను అయితే యాడ్ చేసుకోండి. పల్లీలు మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఆయిల్ వేడిగా ఉంది కదండి, త్వరగానే వేగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పును వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు వేసి బాగా వేగనివ్వండి.
ఇలా మినపప్పు శనగపప్పు వేగిన తర్వాత కొంచెం ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిట్పట్లాడే వరకు వేయించుకోండి. బాగా వేగిపోయిన తర్వాత ఇలాగా ఎండుమిరపకాయలు అండ్ అలాగే కరివేపాకు వేసి బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇంగువ, ఇంగువ మస్ట్ అండ్ should అనమాట, కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కంపల్సరీ ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపులో తాలింపు కట్టేసి కొంచెం పసుపును కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను నేను. పసుపు వేసి బాగా కలిపేసి ఈ ఆయిల్తో పాటు మనం రైస్లోకి అయితే వేసేసుకుందాం. ఇంగువ స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మొత్తం మామిడికాయ గుజ్జు అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. మనం ఇందులో సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ కలుపుకుంటాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసినా మనకి బాగా కలిసిపోతుంది అనమాట. మామిడికాయ పులిహోర ఎప్పుడు వేడివేడిగా అన్నం వండుకొని చేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చల్లారిపోయిన అన్నంలో బాగోదు. ఎందుకంటే మనకి మామిడికాయ ఈ స్టైల్లో చేసుకుంటే మనకి మామిడికాయ అనేది వేడి అన్నంలోనే మగ్గాలి కాబట్టి వేడివేడిగా వండుకొని కలుపుకుంటేనే బాగుంటుంది. మీరు చల్ల చల్లారిపోయిన అన్నంతో చేసుకోవాలనుకుంటే కనుక మామిడికాయని తాలింపులో మగ్గబెట్టేసుకొని కలుపుకోవచ్చు. కానీ దానికన్నా నాకైతే నా పర్సనల్గా ఈ టేస్టే బాగా నచ్చుతుంది అనమాట. చూసారు కదండి, మరి ఈ రెసిపీ చాలా సింపుల్ గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అనమాట. అండ్ సీజనల్ గానే చేసుకోగలుగుతాం కాబట్టి కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోస్ ని లైక్ చేయండి. ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను అనమాట.
స్మెల్ మాత్రం ఇంగువ తీసుకున్నాం కదా, చాలా బాగా వస్తుందండి. పచ్చిమిరపకాయతో నంచుకొని తింటేనే దీని టేస్ట్. పులుపు, ఉప్పు అన్నీ సరిపోయిందండి, చాలా బాగుంది. ఆ ఇంగు ఫ్లేవర్ కూడా తెలుస్తూ చాలా బాగుంది అనమాట. ఇదండి, మరి మీరు కూడా ట్రై చేసేయండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. Thank you.